పాఠశాల, వేద పాఠశాల, ఆధ్యాత్మిక విద్యార్థుల అధ్యయనశాల, ఆధ్యాత్మిక జీవిత పాఠాల పరిశోధనశాల. ఆది నుండి బైబిలు క్లుప్త అధ్యయనానికి మరో సదవకాశం. ఆయా వ్యక్తుల జీవిత పాఠాలు నేర్చుకునే మరో సువర్ణావకాశం. వినండి వేద పాఠశాల నూతన వర్తమానాలు.
వేద పాఠశాల రేడియో శ్రోతలకు స్వాగతం. ఈ తరగతిలో పౌలు యొక్క బోధనను గూర్చి ధ్యానిద్దాం. పౌలు ఏథెన్సులో వారి కొరకు కనిపెట్టుకుని ఉండగా ఆ పట్టణము విగ్రహములతో నిండి ఉండగా చూచినందున అతని ఆత్మ పరితాపము పట్టలేకపోయెను. కాబట్టి సమాజ మందిరములలో యూదులతోనూ భక్తిపరులైన వారితోనూ ప్రతిదినము సంత వీధిలో తన్ను కలుసుకున్న వారితోనూ తర్కించుచూ వచ్చెను. ఏథెన్సు పట్టణములో పౌలు జరిగించిన పరిచర్యను తెలియజేసే ఈ పదిహేడవ అధ్యాయము నుండి పౌలు బోధనను గూర్చి మీరు తెలుసుకోవాలని నేను కోరుతున్నాను. ఈ గ్రంథ ప్రారంభంలో మనం పేతురు బోధను ఏమి తెలుసుకున్నాం? పేతురు బోధ బైబిలు కేంద్రిత బోధ అయి ఉండడం మనం చూస్తాం. పేతురు బోధ క్రీస్తు కేంద్రిత బోధ అయింది. ఇంకా సువార్త కేంద్రిత బోధ, ఆత్మాభిషేక బోధగా ఫలవంతమైనట్టి బోధయుంది. ఎప్పుడు కూడా వినిన వారిని నిర్ణయాత్మక దశకు చేర్చిన బోధయుంది. రక్షణ పొందడానికి వారేం చేయాలో వినిన వారికి పేతురు తెలియజేస్తూ వచ్చాడు. ఇక ఇప్పుడు పౌలు బోధను గూర్చి కొంత ఆలోచిద్దాం. పదిహేడవ అధ్యాయంలోని పౌలు ఏథెన్సు వారికిచ్చిన సందేశం ఎంతో ప్రాముఖ్యమైన సందేశమయ్యుంది. ఏథెన్సు పట్టణము విగ్రహాలతో నిండి ఉండడం పౌలు చూశాడు. ఒక పండితుడు ఈ విషయమై ఏమి చెప్పాడంటే, ఏథెన్సులో ఒక మనిషిని కనుగొనడం కంటే ఒక విగ్రహాన్ని కనుగొనడం తేలిక అన్నాడు. ఈ విధంగా విగ్రహారాధకులైన ఏథెన్సు వారు తమ విగ్రహారాధనను బట్టి నిజదేవుణ్ణి తెలుసుకోలేకపోతున్నారనే బోధతో పౌలు హృదయము నిండిపోయింది.
గొప్ప సువార్తికుడిగా సువార్త సేవా భారాన్ని కలిగిన పౌలు మూడు పనులు జరిగించాడు. తాను వెళ్ళిన ప్రతి పట్టణములోనూ మొదటిగా సమాజ మందిరానికి వెళ్ళి ఒక ధర్మశాస్త్ర బోధకుడిగా తనకు గల అర్హతలు, సామర్థ్యాన్ని బట్టి క్రీస్తే మెస్సియా అని లేఖనానుసారంగా ప్రకటించాడు. పౌలు అన్యజనుల పరిచర్య పిలుపును పొందినప్పటికీ యూదుల ఎడలగల భారముతో మొదట యూదులనే దర్శించాడు. తరువాత గ్రీకులను, అన్యజనులను దర్శిస్తూ ఉండేవాడు. అతడు సమాజ మందిరము నుండి అనుమతి పొంది వారితో తర్కిస్తూ క్రీస్తును గూర్చి ఉపదేశిస్తూ ప్రకటిస్తూ వచ్చాడు. రెండవదిగా సంత వీధిలో సువార్త ప్రకటించాడు. ఏథెన్సు వెళ్ళిన పౌలు సంత వీధిలో తాను ఎవరినైతే కలుసుకోగోరుతూ వచ్చాడో వారందరికీ సువార్తను ప్రకటించాడు. ఈ విధంగా ప్రతిదినము సువార్త పని జరిగించాడు. ఏదో ఒక క్రొత్త సంగతి చెప్పడం గాని వినడం గాని ఏథెన్సు వారికొక అలవాటుగా ఉండేది. గ్రీకులు వేదాంత పరిజ్ఞానము కలిగిన వారయుంటూ జ్ఞానాసక్తితో లోతుగా తర్కిస్తూ ఆయా విషయాలపై చర్చిస్తూ ఉండేవారు. ఇక దేవుడు మనిషికి తెలియబడడు అనే నమ్మకం కలిగిన వారు నీకు తెలియదు, నాకు తెలియదు, ఎవరికి తెలియదు గనుక మనము ఈ విషయాన్ని గూర్చి బాగా ఆలోచించడం మంచిదని దేనిని గూర్చైనా తలస్తారు. అయితే పౌలు తాను కలుసుకొనిన ఇట్టి వేదాంత దృక్పథము గలవారితోనూ, రాజకీయవేత్తలతోనూ, వ్యాపారస్తులతోనూ, ధనవంతులతోనూ, ఇట్టి ప్రముఖులందరితోనూ, భక్తిగలవారితోనూ సువార్తను గూర్చి సంభాషిస్తూ వచ్చాడు. ఏథెన్సులో తన పరిచర్యను ప్రారంభించిన పౌలు సమాజ మందిరాల్లో, సంత వీధులలో సువార్తను ప్రకటిస్తూ గొప్పవారు హాజరయ్యే అరియోపగు అనే చోటికి కూడా ఆహ్వానించబడ్డాడు. అరేయోపగు అనే చోటు ఏథెన్సు పట్టణానికి ఒక న్యాయస్థానము వంటిదయ్యుంది. ఇటువంటి అరియోపగుకు ఆహ్వానించబడడం ఎంతో ప్రతిష్టాత్మకమైన విషయం. పౌలు ఎంతో జ్ఞానయుక్తమైన సందేశాన్ని వారికందించాడు. ఏథెన్సు వారులారా, మీరు సమస్త విషయాలలో అతి దేవతా భక్తి గలవారై ఉన్నట్టు నాకు కనబడుచున్నది. నేను సంచరించుచు మీ దేవతా ప్రతిమలను చూచుచుండగా ఒక బలిపీఠము నాకు కనబడెను. దానిమీద తెలియబడని దేవునికి అని వ్రాయబడి ఉన్నది. కాబట్టి మీరు తెలియక దేని యందు భక్తి కలిగి ఉన్నారో దానినే మీకు ప్రచురపరుచుచున్నాను.
నిజదేవుని ఎరుగకయే మత సంబంధమైన భక్తి జీవితాలు కలిగి ఉన్న వారితో పౌలు వారి మత సంబంధమైన భక్తి జీవితాలను గూర్చి హెచ్చరిస్తూ వచ్చాడు. ఆత్మ సంబంధమైన జీవితానికి మత సంబంధమైన జీవితానికి మధ్య ఎంతో వ్యత్యాసముంది. ఆత్మీయతకు మతానికి ఎంతో గొప్ప భేదముంది. ఇక ఏథెన్స్ వారు ఈ విధమైన మతాసక్తి గలవారై ఉన్నారు. వారు పెట్టుకునినట్టి ఎన్నో దేవతలలో కనీసం ఒక్కరి ఎడలనైనా నమ్మకము కలిగి ఉన్నారా అంటే అది కూడా వారెరుగరు. ఈ విధంగా ఎంతో జ్ఞానయుక్తంగా తన సందేశాన్ని పౌలు వారికి అందించాడు. అయితే తెలియబడని దేవుడని మీరు అనుకునే దేవుని గూర్చి మీకు తెలియజేస్తానని పౌలు వారికి తెలియజేశాడు. భూమి ఆకాశాలను సర్వసృష్టిని చేసిన సృష్టికర్తను మొదటిగా వారికి పరిచయం చేసి అట్టి దేవునికి మనము పిల్లలై ఉన్నామని చెబుతూ ఇదే విషయాన్ని మీ సొంత పండితులే రుజువు చేస్తున్నారని చెప్పి మనుషులైన మనలను బిడ్డలుగా కలిగిన అట్టి దేవుడు కర్ర, రాయి, కంచు వంటి లోహాలతో చేయబడినవాడు కాజాలడని పౌలు వారికి తెలియజేశాడు. చివరగా యేసుక్రీస్తు మరణ పునరుత్థానాలను గూర్చిన సువార్తను ప్రకటించాడు. క్రీస్తు మన పాపము నిమిత్తం చనిపోయి సమాధి చేయబడి మూడవ దినాన్న లేపబడిన లేఖనాల ప్రకారమైనట్టి సత్యాన్ని ప్రకటించాడు. మృతుల పునరుత్థానాన్ని గూర్చి వినినప్పుడు వినిన వారిలో అనేకులు పరిహసించారు. మరికొందరైతే నీవు చెప్పేది ఇంకొకసారి వింటాము అన్నారు. అయితే కొంతమంది విశ్వసించి అతనితో చేరారు. వారిలో దమరి అనే స్త్రీ, అరియోపగీతుడైన దియోనూసియు, ఇంకా కొందరు ఉన్నారు. ఎంతో జ్ఞానవంతమైన హెల్లేనీయుల గొప్ప సంస్కృతిని అనుసరించి పౌలు ఏథెన్సులోని తన ప్రయత్నములో, ప్రకటనములో బహుశా వైఫల్యం చెందాడని పండితుల అభిప్రాయం. ఆ సందేశం చివరలో అతడు తెలియజేసిన క్రీస్తు పునరుత్థాన సత్యాల్ని వారు సరిగా స్వీకరించనందున ఫలితాలు అంతంత మాత్రంగా ఉన్నాయి. కాని నిజానికి పౌలు విఫలం కావడం అనేది లేదు. విశ్వసించిన వారు కూడా ఉన్నారు. అయితే ఏథెన్సులో పౌలు సంఘం స్థాపించలేదని, వారి పేరట పత్రిక వ్రాయలేదని ఈ విధమైన అభిప్రాయం పుట్టింది. మనమట్టుకు మనము ఏథెన్సులో పౌలు వైఫల్యం చెందలేదని భావించవచ్చు. ఏథెన్సులోని తన అనుభవం తర్వాత అతడు తన వేదాంత జ్ఞానములో అభివృద్ధిని కూడా పొంది ఉండొచ్చు. ఎంతటి పౌలైనా మానవ మాతృడే గనుక కొద్దిపాటి వైఫల్యం చెందినా ఏదైనా చిన్న పొరపాటు జరిగినా ఆశ్చర్యం లేదు. ఇక మనము పాత నిబంధనలో చూసినట్టు ప్రవచన గ్రంథాలను చరిత్ర గ్రంథాలైన మొదటి రెండు సమూయేలు గ్రంథాలు, మొదటి రెండు రాజుల గ్రంథాలు, మొదటి రెండు దినవృత్తాంతాలు ఏ విధంగా చారిత్రక ఆధారమై ఉన్నాయో, కీర్తన గ్రంథానికి సమూయేలు గ్రంథాలు ఏ విధంగా ఆధారమై ఉన్నాయో అదేవిధంగా పౌలు పత్రికలకు అపోస్తుల కార్యాలు చారిత్రక ఆధారమయుంది. అపోస్తుల కార్యాలను క్షుణ్ణంగా మనము చదివినట్టయితే పౌలు పత్రికలను అర్థం చేసుకోగలం. పౌలు పత్రికలకు అపోస్తుల కార్యాలు చారిత్రక ఆధారాన్నిస్తుంది. పౌలు ఏథెన్సు నుండి కొరింథీకి వెళ్లడం పద్దెనిమిదవ అధ్యాయములో మనం చదువుతాం. ఇది పౌలుకు మరి యొక్క పెంతుకోస్తు అనుభవమైంది. ఈ అనుభవాన్ని కొరింథీ పెంతుకోస్తు అని అనుకోవచ్చు. పిలిప్పి పెంతుకోస్తు, ఎఫెసీ పెంతుకోస్తు అని చెప్పుకోదగినట్టి సంఘ స్థాపనకు ఆధారమైన అనేక పెంతుకోస్తు అనుభవాలను పౌలు కలిగి ఉంటూ వచ్చాడు. కొరింథీ పట్టణములోని పరిచర్య ప్రారంభంలో ప్రభు పౌలుకు దర్శనములో అభయాన్నిచ్చాడు. భయపడకు, మౌనముగా ఉండక మాట్లాడు, ఎవడు నీకు హాని చేయడు, ఎవడు నీ మీదికి రాడు, ఈ పట్టణములో నాకు బహుజనులున్నారని ప్రభు అతనికి తెలియజేశారు. కొరింథీ పట్టణములో అప్పటికి పాపం ఎంతగానో విస్తరించి అపవిత్రతకు పేరుగాంచినదయుంది. ఇటువంటి పట్టణములో భయపడక సువార్త ప్రకటించుమని ప్రభు పౌలును ధైర్యపరిచారు. పౌలు సువార్త ప్రకటిస్తూ ఉన్నప్పుడు నా జనమని ప్రభు తెలియజేసిన వారిని పౌలు కనుగొని ఉంటాడు. కొరింథీ మొదటి పత్రిక మొదటి నాలుగు అధ్యాయాల్లో పౌలు జ్ఞానాన్ని అభినందించిన గ్రీకులను ఉద్దేశించి వారు రక్షణ పొందడానికి కారణమైన ముఖ్య విషయాన్ని వారికి చెప్ప ప్రయత్నిస్తూ, అయితే పౌలు జ్ఞానం మాత్రం వారికి రక్షణకు కారణం కాదని తెలియజేశాడు. ఇంకా అతడు వారి మధ్య సిలువ వేయబడిన క్రీస్తును తప్ప మరి దేనిని ఎరుగకుందునని నిశ్చయించుకున్నట్టుగా తెలియజేశాడు. జ్ఞానయుక్తమైన తీయని మాటలను వినియోగింపక పరిశుద్ధాత్మయు దేవుని శక్తిని కనుపరుచు దృష్టాంతములనే వినియోగించితినని తెలియజేశాడు. ఎందుకంటే జ్ఞానబోధ ఎక్కువగా అందించబడినప్పుడు ఫలితాలు తగుమాత్రంగా ఉన్నాయి.
పౌలుకు ప్రభు దర్శనమిచ్చినప్పుడు ఉన్నది ఉన్నట్టుగా సామాన్యమైన రీతిలో సువార్త ప్రకటించబడాలని ప్రభు చెప్పారు. రాజులు ప్రజలకు ఏదైనా సందేశము అందించగోరినప్పుడు పూర్వం రాయబారులని పంపేవారు. ఆ రాయబారి ఒక గ్రామం నుండి ఒక గ్రామానికి వెళుతూ అందులో ఏముందో అదే చదివి వినిపించడానికి డోలు వాయించి ప్రజలను సమకూర్చి చెప్పి వెళ్ళిపోవాలి. అంతకంటే ఎక్కువగా రాయబారి స్వంత జ్ఞానము రాజు సందేశానికి జోడించనవసరత ఉండేది కాదు. అదేవిధంగా పౌలు కొరింథీయులకు ఇక్కడ పౌలు ఎవరు అనేది ముఖ్యం కాదుగాని దేవుడు ఎవరు, దేవుడేమయ్యున్నాడనేది ముఖ్యమని తెలియజేస్తూ వచ్చాడు. నేనేమి చేశాననేది ముఖ్యం కాదు, దేవుడేమి చేశాడు అనేది ముఖ్యమని చెప్పాడు. నేనేమనుకుంటున్నాను అనేది ముఖ్యం కాదు, దేవుడేమి కోరుతున్నాడో అదే ముఖ్యమని చెప్పాడు. పౌలు నేర్చుకొనిన సామాన్య విధానములో తాను దమస్కు మార్గములో ప్రభువుచే పట్టబడిన అనుభవాన్ని క్రీస్తు సువార్తతో పాటుగా తెలియజేస్తూ వచ్చాడు. కొరింథీ పత్రిక ప్రారంభంలో పౌలు కొరింథీయులకు తెలియజేసిన సువార్తను ఈ పత్రిక చివరి భాగములో కూడా జ్ఞాపకం చేస్తూ, నేను మీకు ప్రకటించిన సువార్తను మీకు తెలియపరచుచున్నాను, మీరు దానిని అంగీకరించితిరి, దానియందే నిలిచి ఉన్నారు. మీ విశ్వాసము వ్యర్థమైతేనే గాని నేను ఏ ఉపదేశ రూపముగా సువార్త మీకు ప్రకటించుతునో ఆ ఉపదేశమును మీరు గట్టిగా పట్టుకొనిన ఎడల ఆ సువార్త వలననే మీరు రక్షణ పొందువారయుందురు. నాకీయబడిన ఉపదేశమును మీకప్పగించి తిని, అదేమనగా లేఖనముల ప్రకారం క్రీస్తు మన పాపముల నిమిత్తము మృతి పొందెను, సమాధి చేయబడెను, లేఖనముల ప్రకారము మూడవ దినమున లేపబడెను అనే ఈ సత్యాన్ని ప్రకటించి మీ మధ్య సిలువ వేయబడిన క్రీస్తును తప్ప మరి దేనిని ఎరుగకుందునని నిశ్చయించుకొంటిని అని కొరింథీయులకు పౌలు తెలియజేశాడు. అపొస్తలుల కార్యముల గ్రంథములో పౌలు ఆయా పట్టణాలలో చేసిన పరిచర్య వివరాలను మనం చూడగలం. పదహారవ అధ్యాయములో ఫిలిప్పీ పట్టణ పరిచర్య, పదిహేడవ అధ్యాయములో ఏథెన్సు పట్టణ పరిచర్య, పద్దెనిమిదో అధ్యాయములో కొరింథు పరిచర్య, పంతొమ్మిదో అధ్యాయములో ఎఫెసీ పట్టణ పరిచర్యలను గూర్చి మనం తెలుసుకుంటాం. ఎఫెసు పరిచర్య దశలో పౌలు మరి యొక్క పెంతుకోస్తు అనుభవాన్ని పొందాడు. దీని తర్వాత పౌలు ఆసియా ప్రాంతాలకు పంపించబడ్డాడు. పదహారవ అధ్యాయములో పౌలు ఆసియాకు వెళ్ళనుద్దేశించినప్పుడు ఆత్మచే అభ్యంతరపరచబడి ఐరోపాకు పంపబడ్డాడు.
పౌలు ఎఫెసుకు వెళ్ళినప్పుడు ఎంతో ఫలభరితమైన సంఘ స్థాపన పరిచర్య జరిగింది. దీని తరువాత స్థాపించబడిన సంఘాలకు ఎఫెసు సంఘము తల్లి సంఘము అనే అభిప్రాయాన్ని పండితులు కలిగి ఉన్నారు. ప్రకటన గ్రంథం రెండవ అధ్యాయములో పేర్కొనబడిన Pergamum, Thyatira, Smyrna, Philadelphia, Laodicea, Sardis, కొలస్సి సంఘాలకు ఎఫెసు సంఘము తల్లి సంఘమయుంది. ఎఫెసు సంఘము ఫలభరితమైనది అనడానికి ఒక ముఖ్య కారణం ఏమిటంటే, పౌలు ఎఫెసులోని తురన్ను అను ఒక పాఠశాలలో ఉదయము పదకొండు గంటల నుండి సాయంకాలము ఐదు గంటల వరకు రెండు సంవత్సరాల పాటు బోధిస్తూ వచ్చాడు. తెల్లవారిన తరువాత నుండి మనుషులు తమ తమ వృత్తులు విధులకు హాజరై ఆ ప్రాంతాల్లోని ఎండ తీవ్రతను బట్టి త్వరగా ఇంటికి చేరుకొని విశ్రాంతి తీసుకొని మళ్లీ సాయంకాలము తిరిగి పనులకు వెళ్ళి రాత్రి పది గంటలకు ఇల్లు చేరి భోజనం చేసేవారు. ఈ విధంగా పదకొండు గంటల నుండి ఐదు గంటల వరకు తురన్ను పాఠశాల ఖాళీగా దొరకడంతో పౌలు ఆ అవకాశాన్ని వినియోగించి ఆ పాఠశాలలో బోధిస్తూ వచ్చాడు. పాతకాలపు రబ్బీలంతా గుడారాలు కుట్టే పనిని చేస్తూ ఉండేవారు. పౌలు కూడా ఫిలిప్పీ సంఘము నుండి తప్ప మరే ఇతర సంఘము నుండి ఆర్థిక సహకారం తీసుకోలేదు. అన్యజనుల సంఘాల్లోనైతే వారు ఆత్మీయంగా పరిపక్వత చెందని కారణంగా వారి నుండి ఎలాంటి సహాయము తీసుకొనకుండా తన ఆహారాన్ని తానే సంపాదించుకున్నాడు. ఇక తురన్ను పాఠశాల అధ్యయనాల్లో పౌలు ఎఫెసీయులకు బోధించినంతటి బోధను ఎవరికీ ఇవ్వలేదు. మొత్తం దేవుని జ్ఞానమంతటినీ పౌలు ఎఫెసీయులకు బోధించాడు. తరచుగా పౌలు తన వ్రాతల్లో ఎఫెసీయులకు తాను బోధించిన విషయాలను జ్ఞాపకం చేసుకోమని వ్రాశాడు. అపొస్తలుల కార్యాలు ఇరవయో అధ్యాయము చివరలో హృదయాన్ని కదిలించే ఒక సంఘటన వ్రాయబడింది. ఆ సమయంలో పౌలు పరిశుద్ధాత్మ చేత ప్రేరేపించబడినవాడై యెరూషలేముకు బయలుదేరాడు. అదే సమయంలో యెరూషలేములో పౌలు శ్రమలు ఎదుర్కొనవచ్చునని అనేకులు ఆత్మ ద్వారానే తెలుసుకొని పౌలును వెళ్ళవద్దని హెచ్చరిస్తూ వచ్చారు. అయితే పౌలు వారితో, మీరెందుకు ఏడ్చి నా గుండె బద్దలు చేస్తున్నారు? యెరూషలేములో నా నిమిత్తము కాచుకుని ఉన్నవన్నీ పరిశుద్ధాత్మ తనకు తెలియజేశాడని పౌలు వారికి చెప్పాడు.
అతడు యెరూషలేముకు వెళుతూ ఉన్నప్పుడు తిరిగి ఎఫెసుకు రాలేడనే విషయం ఆత్మ ద్వారా గ్రహించాడు. యెరూషలేము నుండి రోమాకు పంపబడి రోమాలో హతసాక్షి కానున్నట్టుగా తెలుసుకుని మెలితే వాడరేవుకు ఎఫెసు సంఘస్థులను పెద్దలను రప్పించి వారికి వీడ్కోలు తెలియజేశాడు. అతడు వారితో చెప్పిందేమిటంటే, ప్రయోజనకరమైనదేది దాచుకొనక బహిరంగంగా ఇంటింట మీకు తెలియజేస్తూ బోధిస్తూ వచ్చానని వారితో చెప్పాడు. అపోస్తలులు ఎల్లవేళలా ఏదైనా సత్యాన్ని ప్రజలకు తెలియచేయగోరినప్పుడు ఆ సత్యాన్ని గూర్చి మొదట తెలియజేసి అటు తర్వాత బోధించడం ప్రారంభించేవారు. పౌలు వారి ఎదుట తాను ఎట్టి మాదిరినైతే కనుపరిచాడో దానిని వారు అనుసరించాలని జ్ఞాపకం చేస్తూ వచ్చాడు. చివరి మాటలుగా దేవుడు తన స్వరక్తమిచ్చి సంపాదించిన తన సంఘమును కాయుటకు పరిశుద్ధాత్మ దేనియందు మిమ్మును అధ్యక్షులుగా ఉంచెనో ఆ యావత్ మందను గూర్చియు జాగ్రత్తగా ఉండుడి. నేను మూడు సంవత్సరములు రాత్రింబగళ్ళు కన్నీళ్లు విడుచుచు ప్రతి మనుషునికి మానక బుద్ధి చెప్పితినని మీరు జ్ఞాపకం చేసుకుని మెలకువగా ఉండుడి. పౌలు పాప పశ్చాత్తాపాన్ని రక్షణ సువార్తను ప్రకటిస్తూ మనము వెళ్ళిన చోటెల్లా, ఎక్కడికి వెళ్ళినా ఏమి చేసినా రక్షణ సువార్త కాపాడుతుందని, రక్షిస్తుందని తెలియజేశాడు. పౌలు నిత్యనాశన నరకాలను గూర్చి కన్నీళ్లతో బోధించాడు. ఆనాడు పౌలు పరిచర్య దినాల్లో ఇంటింటా కూడుకొనడం జరిగేది. ఇప్పుడు ప్రపంచమంతటా గృహాలలో కూడుకునే ఉద్యమం జరుగుతూనే ఉంది. పౌలు ఇంటింటా బోధించానని చెప్పడం వారి గృహ కూడికలను గూర్చి తెలియజేస్తూ ఉంది. గృహాల్లో జరిగిన ఆరాధన క్రమాలకు ఎఫెసు సంఘ పెద్దలే సంఘ కాపరులై ఉన్నారు. ఈ విధంగా ఎఫెసు సంఘ నిర్మాణం జరిగింది. ఎఫెసు సంఘానికిచ్చిన తన సందేశము చివరలో, ఇప్పుడు దేవునికిని ఆయన కృపావాక్యమునకును మిమ్మును అప్పగించుచున్నాను. ఆయన మీకు క్షేమాభివృద్ధిని కలుగు చేయుటకును పరిశుద్ధపరచబడిన వారిలో స్వాస్థ్యమును అనుగ్రహించుటకును ప్రభు శక్తివంతుడు. మీరును ప్రయాసపడి బలహీనులను సంరక్షించవలెననియు పుచ్చుకొనుట కంటే ఇచ్చుట ధన్యము అని ప్రభువైన యేసు చెప్పిన మాటలు జ్ఞాపకము చేసుకొనవలెననియు అన్ని విషయములలో మీకు మాదిరి చూపుతినని చెప్పాను. ఇవ్వడాన్ని గూర్చిన గొప్ప సత్యాలు ఈ వాక్యములో ఉన్నాయి. పౌలు గుడారాలు కుట్టాడు. అతడు తనకు తనతో ఉన్నవారి అవసరతలకు కూడా కష్టపడి సంపాదించాడు.
ఎవరి దగ్గర ఒక్క పైసా పుచ్చుకోలేదు. ఈ విధంగా కష్టపడేవారు సంపాదిస్తారు, సంపాదించేవారు ఇవ్వగలుగుతారు. పౌలు జీవితం ఒక మంచి మాదిరి అయి ఉంది. పౌలు యెరూషలేము వెళ్ళిపోతూ ఇక మిమ్మును తిరిగి చూడలేనని చెప్పిన మాటలకు ఎఫెసు సంఘస్థులు అతని మెడమీద పడి ఏడ్చిన సంఘటన వారి సహవాసాన్ని మనకు తెలియజేస్తుంది. మనకు కూడా ఈ వాక్య సత్యం తోడుగా ఉండాలని మరి ఒకసారి మీకు చదివి వినిపిస్తున్నాను. దేవునికిని ఆయన కృపావాక్యమునకును మిమ్మును అప్పగించుచున్నాను. ఆయన మీకు క్షేమాభివృద్ధి కలుగు చేయుటకును పరిశుద్ధపరచబడిన వారిలో స్వాస్థ్యము అనుగ్రహించుటకును ప్రభు శక్తిమంతుడు. దేవుని కృప మీ జీవితాలను నిర్మించి మీకు క్షేమాభివృద్ధి కలుగుచేయునుగాక. మరి మీరు విశ్వాసములో ఏ విధంగా అభివృద్ధి చెందుతున్నారో మాకు తప్పక తెలియచేయండి. ప్రార్థన చేసుకుందాం. సర్వశక్తిమంతుడు అయిన మా పరమతండ్రి, ఇంతవరకు మీ పరిశుద్ధాత్మ ద్వారా మా శ్రోతలతో మాట్లాడినందుకు మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. మా ప్రియ శ్రోతలు తమ విశ్వాస జీవితాలను జాగ్రత్తగా కాపాడుకుంటూ ఆత్మీయంగా మెలకువ కలిగి దినదినము మీకు అప్పగించుకుంటూ తమ పరుగును పౌలు వలె తుదముట్టించడానికి కావలసిన మీ శక్తిని దయచేయమని మీ ఆత్మకు శ్రోతలను అప్పగిస్తూ యేసు నామములో ప్రార్థిస్తున్నాము పరమతండ్రి, ఆమెన్.
ఈనాటి తరగతిలో మీరు వింటున్న ఆధ్యాత్మిక పాఠాలు మీ వ్యక్తిగత కుటుంబ జీవితాలకు ఎంతో సహాయపడగలవని ఆశిస్తున్నాం. ఈ పాఠాల ద్వారా మీరు పొందుచున్న ఆత్మీయ మేలులు, ఆశీర్వాదాలు మాకు తప్పక తెలియచేయండి. నేటి పాఠంలో మీకు ఏ విధమైన సందేహాలు, ఇంకా అర్థం కాని విషయాలున్నా వెంటనే మాకు వ్రాయండి. ఈ సందేశాలు మరింత సులభంగా అర్థం చేసుకోవడానికి సహాయకరంగా ఉండుటకు ఒక ఉచిత బైబిల్ గైడు మీకు పంపించగలం. మా చిరునామా: వేద పాఠశాల, రేడియో విశ్వవాణి, తపాలా సంచి నాలుగు, సికింద్రాబాద్ ఐదు సున్నా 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 ఒకటి ఏడు. మా email I D Telugu V P at radio eight eight two dot com.